ఇప్పుడు కుర్రకారుకు పెద్దగా పరిచయం అవసరం లేని పేరు మోనాలిసా. మోనాలిసాను ఆమె బ్యూటీషియన్ చాలా అందంగా మేకోవర్ చేస్తుంది. ఎలా మాట్లాడాలి, ఎలా నడవాలి అనే విషయంపై ఆమెకు ట్రైనింగ్ ఇస్తుంది. రీసెంట్గా కేరళలోని జ్యువెలరీ షాప్ ఓపెనింగ్ ప్రోగ్రామ్కు వెళ్ళింది. అక్కడ డ్యాన్స్ చేస్తూ పాటలు పాడుతూ కుర్రకారును హోరెత్తించింది. పెద్ద పెద్ద డైలాగులు కూడా ప్రాక్టీస్ చేస్తుంది.
मैं रामगढ़ की रानी अवंतीबाई लोधी ये घोषणा करती हूँ कि
రీసెంట్గా మోనాలిసాను చూడడానికి ఆమె పెద్దమ్మ ముంబై వచ్చింది.
मुझे बहुत अच्छा लगा, मेरी बड़ी मम्मी मुझसे मिलने के लिए आई तो बहुत खुशी हुई।
సోషల్ మీడియాలో ఈమె చేస్తున్న రీల్స్కు లక్షల్లో వ్యూవర్స్ వస్తున్నారు.
काटेंगे ये जिंदगी ठोकर खा के हम,
जीवन के रास्ते लंबे हैं सुनो,
काटेंगे ये जिंदगी ठोकर खा के हम।
दूर अज्ञान के हों अंधेरे, तू हमें ज्ञान की रोशनी दे।
అదృష్టం అంటే ఈమెదే కదా గురు, మీరేమంటారు? Comment, share, subscribe and like.
जितनी भी।